హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. సో ఈరోజైతే చెప్పాలంటే ఈరోజు ఈవినింగ్ షూట్ చేస్తున్నానండి. అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే నేను పనులన్నీ చేసేసుకున్నాను. సో ఇల్లు అయితే నీట్గా చిమ్మేసుకొని ఇల్లుని నీట్గా మాప్ పెట్టేశాను. సో కిచెన్ అనేది నీట్గా క్లీన్ చేసేసుకొని వంట కూడా పూర్తయిపోయింది. సో రైస్ వండేసాను, కర్రీ సాంబార్ మార్నింగ్ చేసాం కదా, ఉంది, సరిపోతుంది. సో కిచెన్ అయితే నేను నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. సో అలాగే మన అంట్లు కూడా నీట్గా తోమేసుకున్నాను. సో చూసారు కదా, సో కిచెన్ వర్క్ అయితే పూర్తిగా అయిపోయేసింది. సో నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయేసి ఇప్పుడైతే పూజ కూడా కంప్లీట్ చేసేసాను. సో అదిగోండి చూడండి, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది నాది. దగ్గరికి రండి, ఇదిగోండి నా పూజ కూడా పూర్తి అయిపోయింది. సో పనులన్నీ అయిపోయినాయి అన్నమాట. సో ఇంకొకటి మీ అందరికీ చూపిస్తున్నాను. సో ఇది చూడండి, దీన్ని మైక్రేమ్ అంటారు. సో దీన్ని నేనే అల్లానండి. సో చూడండి, మీ అందరికీ ఇంట్రెస్ట్ ఉంటే నేను తెలుగులో వీటిని ఎలా అల్లాలి వీడియో తీసైతే పెడతాను. తెలుగులో అయితే ఎలాంటి వీడియోస్ లేదు మైక్రేమ్ గురించి. సో హిందీలో అయితే ఉన్నాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి, నేను వీటి మీద వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తాను. సో ఇదైతే కీ చైన్ అనమాట. ఇది కూడా నేనే తయారు చేశాను అనమాట. ఈ థ్రెడ్ ఉంటుంది కదా, ఈ థ్రెడ్తో వీటిని అల్లాలన్నమాట. సో చూసారు కదా, నచ్చిందా? నాకైతే బాగా నచ్చిందండి. సో చాలా బాగున్నాయి ఇవి, ఎవరు చూసినా చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అంటారు, ఎందుకంటే ఇవి అంత ఫేమస్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్.
మా ఏరియాలో అయితే అండి డెంగ్యూ మలేరియా ఎక్కువ అయితే అవుతున్నాయి అన్నమాట.
నా పనులు అయితే పూర్తి అయిపోయేసాయి. సో అలాగే పాపను కూడా నిద్రపించేసాను.
ఎక్కువ మంది హాస్పిటల్లో అడ్మిట్ అయిపోతున్నారండి.
మధ్య మధ్యలో అయితే లేస్తుంది లేస్తుంది ఇంకా మధ్య మధ్యలో ఉయ్యాల ఊపాలి ఇంకా.
ఎక్కువ దోమలు ఉన్నాయి. సో అందుకనే ఫస్ట్ నుంచి మేము దోమల బ్యాట్ అయితే యూస్ చేస్తున్నాము. సో ఇంతకుముందు ఇంకొకటి ఉందండి, ఇది కొత్తది.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. ప్లీజ్ నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
సో దోమలు ఎక్కువ అయిపోయేసని ఇది తీసుకొచ్చారు ఈయన. ఆల్ అవుట్ ఉంది అండ్ ఓడోమస్ ఉంది, ఓడోమస్ ఓడోమస్ ఆయింట్మెంట్ ఉంది అండ్ రోల్ ఆన్ కూడా ఉందండి.
క్లాత్ వేసాను బాబా, మారుస్తూనే ఉన్న క్లాత్.
రోల్ ఆన్ అయితే బట్టలకు అప్లై చేసుకుంటే చాలు, దోమలు అసలు దగ్గరికి రావు. అండ్ ఇది కూడా తెచ్చుకున్నాము, సేఫ్టీ ఫస్ట్ కదా, పాప ఉంది అందుకని చాలా జాగ్రత్తగా ఉన్నాము. ఈవినింగ్ టైం కదా అండి, చాలా ఆకలి వేస్తుంది నాకు. సో అందుకని మిల్క్ బిస్కెట్స్ అయితే తింటున్నాను. సో చూసారు కదా, నాకు మిల్క్ బిస్కెట్లు అంటే కూడా చాలా ఇష్టం. బాగుంటాయండి, చాలా బాగుంటాయి టేస్ట్ అండ్ చాలా మంచిది హెల్త్కి. మామూలు బిస్కెట్ల కంటే మిల్క్ బిస్కెట్లు చాలా మంచిది. నేను చెప్పాను కదా పాత బ్యాట్ ఉందని, ఇదేనండి పాత బ్యాటు. చూసారా, బాగా డ్యామేజ్ అయిపోయింది, అసలు వర్క్ చేయట్లేదు. అందుకని కొత్తదైతే కొన్ని తెచ్చుకున్నాం అనమాట. సో ఈ బెలూన్లు మా ఆయన నా కోసం సర్ప్రైజింగ్గా అని తీసుకొచ్చారండి. సో చాలా హ్యాపీగా ఉంది.
బెలూన్స్ గురించి తర్వాత చెప్తాను, ముందు ఈ బ్యాట్స్ అయితే కంప్లీట్ చేసేద్దాము. సో చూసారు కదా, ఈ బ్యాట్స్తో క్రికెటే ఆడి వచ్చండి బాబోయ్, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది.
బెలూన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. ఎంత బాగున్నాయో చూడండి. అసలు అనుకోలేదు ఇంత సర్ప్రైజింగ్గా నా కోసం తెస్తారని. అప్పుడప్పుడు చిన్న చిన్నవి అయినా ఎంత హ్యాపీనెస్ని ఇస్తాయండి. అప్పుడప్పుడు తెచ్చి ఇలాగ సర్ప్రైజింగ్గా ఇస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో. డైలీగా రొటీన్గా కాకుండా ఇలాగ కొత్తగా ట్రై చేస్తే ఎంత బాగుంటుందో. మీలో ఎంతమంది వైఫ్స్కి హస్బెండ్ ఇలాగ సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ ఇస్తే ఇష్టమో కామెంట్ చేయండి. సో భార్యలకి ఏం కావాలంటే గోల్డ్ నగలు, ఏడు వారాల నగలు అవి ఏం అవసరం లేదండి. ప్రేమగా తెచ్చిన బెలూన్స్ అండ్ ప్రేమతో తెచ్చిన చాక్లెట్స్ ఇవి చాలు. అవి అవి ఇస్తే వచ్చే హ్యాపీనెస్ కొన్ని కోట్లు పెట్టి బంగారం కొన్ని కొన్ని కోట్లు తీసుకొచ్చి ముందు పోసినా కూడా అంత హ్యాపీనెస్ రాదు. చిన్న చిన్న గిఫ్ట్స్ ఇస్తే వచ్చే ఆనందము కొన్ని డబ్బులు పెట్టినా కొనుక్కోలేము. చాలా చాలా హ్యాపీగా ఉండొచ్చు లైఫ్లో. చిన్న చిన్న హ్యాపీనెస్ని డబ్బుతో పని లేదండి హ్యాపీనెస్కి. సంతోషంగా ఉండాలి, మన వాళ్ళని బాగా చూసుకోవాలి అనే కోరిక ఉంటే చాలు, మన వాళ్ళని అందరినీ బాగా చూసుకోవచ్చు. డబ్బుతో పనే లేదు. చూసారు కదా ఎంత హ్యాపీగా ఉన్నాను. ఆ రోజైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను, నేనే నమ్మలేకపోయాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో నేనైతే ఫుల్గా ఆడుకున్నాను బెలూన్స్. అండ్ అలాగే ఉంచేసానండి, షోగా ఉంచాను. ఎన్ని రోజులు ఉన్నాయో తెలుసా, దగ్గర దగ్గర వన్ వీక్ అయితే అలాగే ఉన్నాయి. ఆ తర్వాత మెల్లిమెల్లిగా గాలి అయితే తగ్గిపోయేసింది. సో అవైతే స్టోర్ చేసి పెట్టుకున్నాను, స్వీట్ మెమొరీస్ కాబట్టి. సో ఇంకొక విషయం అండి, ఎంగేజ్మెంట్ అప్పుడు నా కోసం పెద్ద బొకే అండ్ పెద్ద చాక్లెట్ అండ్ పెద్ద చాక్లెట్ బాక్స్ ఇలా చాలా గిఫ్ట్స్ అయితే తెచ్చారు. అవన్నీ మ్యారేజ్ అయిన వన్ ఇయర్ వరకు దాచిపెట్టుకున్నాను. అవన్నీ స్వీట్ మెమొరీస్ అంట. చాలా చాలా బాగుంటాయండి. తను తనకి సర్ప్రైజింగ్గా చూపించాను, ఇవి నాకు ఎంగేజ్మెంట్ అప్పుడు గిఫ్ట్ చేసావు కదా అవి ఇవి అంటే, ఇంకా ఉంచుకున్నావా అయ్యో అని చెప్పి ఆయన చాలా షాక్ షాక్ అయిపోయేశారు. ఎంత హ్యాపీగా అనిపించిందో. అందరికీ ఇంత మంచి మంచి సిచ్యువేషన్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయి, ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటాయి. ఇవన్నీ షేర్ చేసుకుంటే.